గురుచైత్ర పారాయణం అధ్యాయం ఇరవై ఒకటి ఓం శ్రీ గణేశయనమ శ్రీ సరస్వతి అయిన నమ శ్రీ గురుభ్యో నమ సిద్ధమునింద్రుడు ఇంకా ఇలా చెప్పసాగారు పుత్రశోకంతో కిన్నురాలై నదీ తీరానికి వెళ్తున్న శాంతాదేవిని సమీపించి ఆ బ్రహ్మచారి ఇలా అన్నారు అమ్మా నీవు మూర్ఖంగా దుఃఖించవద్దు ఈ జననమరణ చక్రంలో శరీరాలు నీటి బుడగలాగా పుట్టి నశిస్తుండడం సహజమే కర్మానుసారం పంచభూతాల కలయిక వలన శరీరం ఏర్పడి కర్మ తీర్పుగానే పంచభూతాలు విడిపోవడం వల్ల శరీరం నశిస్తుంది మాయకు వసూలైన మానవులు తమ దేహమే తామన్న భ్రాంతిని పొంది బిడ్డ భార్య మిత్రుడు అనే మమకారం పెంచుకుంటారు వారి సత్వగుణం వల్ల దైవత్వాన్ని రజోగుణము వల్ల మానవత్వాన్ని తమో గుణం వల్ల అధోగతిని పొంది కర్మఫలం అనుభవిస్తారు ఈ సృష్టిలో ఇది ఎవరికైనా తప్పదు అది తెలిసిన జ్ఞానులు పుట్టుక వలన సంతోషాన్ని కానీ మరణం వలన దుఃఖాన్ని కానీ పొందరు వారి వారి కర్మలను అనుసరించి కొందరు బాల్యంలోనే మరణిస్తారు నిజానికి శరీర రక్తము మాంసము మొదలగు ధాతువులతో నిండి మల్లమైనది బుద్ధిమంతులు ఇట్టి శరీరాన్ని నిత్యము ప్రేము అని భావించరు ఎన్నెన్ని జన్మల్లో ఎవరెవరికి తల్లులో బిడ్డలో భర్తలో ఎవరికి ఎరుక ఇతడు నీ బిడ్డ అన్న భ్రాంతితో సోకిస్తున్నావు ఆ మమకారాన్ని విడిచి శాస్త్రవిధిని అనుసరించి అంత్యక్రియలకై వారికి శవాన్ని అప్పగించు ఆ మాటలు విని శాంతాదేవి అయ్యా మీరు కరుణతో ఉపదేశించినది ధర్మమే కానీ అది నా మనసులో కొంచెం కూడా నిలవడం లేదు జనన మరణాలకు మూలం కర్మే అయితే భగవంతుని సేవ వల్ల నశిస్తుందని పెద్దలు ఎలా చెప్పారు నాకు పూర్వకర్మ దోషమున్నదని తెలిపేసి నేను స్వామిని సేవించాను శ్రీగురుడు నాకు అభయమిచ్చి వరమిచ్చారు ఇప్పుడు మై నన్ను ఎందుకు ఇలా ఉపేక్షించారు రోగులు వైద్యుడిచ్చే మందుతో జబ్బు తగ్గించుకుంటున్నారు పేదవారు శ్రీమంతులు ఇచ్చే ధనంతో కష్టం తొలగించుకుంటున్నారు అలానే శ్రీగుడిని సేవించి ఆయన ఇచ్చిన అభయాన్ని నమ్ముకోవడమే నా మూర్ఖత్వమా ఈయన బిడ్డ సతాష్మంతుడవుతాడని ఆయన వరమిచ్చారు నాకు దాపురించిన భయాన్ని పోగొట్టి సాక్షాత్తు ఆ భగవంతుడే ప్రసాదించిన ఈ ఫలం విఫలం ఎందుకు కావాలి ఆయన యొక్క ఈ కీర్తి నలు దిశలా వ్యాపించడానికైనా నా దేహాన్ని కూడా ఆయనకే సమర్పిస్తాను అన్నది అప్పుడు ఆ బ్రహ్మచారి అమ్మ అలా అయితే ఇక్కడ దుఃఖించి ఏమి ప్రయోజనము నీకెక్కడ వరం లభించిందో అక్కడికే ఈ శవాన్ని తీసుకుని వెళ్ళి అడుగు అని ఉపాయం చెప్పారు ఆ తల్లి అందుకు అంగీకరించి శవాన్ని తన కడుపుకు కట్టుకుని పంచగంగా సంగమంలోని శ్రీగుడు అధవసించిన ఉదంబర వృక్షం వద్దకు వెళ్ళింది అక్కడ ఆమె పట్టరాని క్రోధావేశంతో అసటి పాదుకులకు తన తలను కొట్టుకుంటూ ఉంటే రక్తం కారి పాదుకులు తడిచాయి సాయంత్రం అయ్యేసైకి బ్రాహ్మణులు వచ్చి ఆమెతో నీవు దుఃఖం అణుచుకుని కర్తవ్యం ఆలోచించు కొద్దిసేపట్లో సూర్యుడు అస్తమించేలోగా అంత్యక్రియలు పూర్తి చేయాలి శవం ఇంకా వాసన కూడా వస్తుంది కనుక దానిని మాకు అప్పగించు అంతేకాక ఈ స్థలం ఊరికి ఎంతో దూరం ఏకాంతము భయంకరమో అయిన ఈ ప్రదేశంలో మీరిక ఉండవద్దు అని తొందర పెట్టారు కానీ ఆమె అదేమీ పట్టించుకోకుండా శవాన్ని మరింత గట్టిగా పట్టుకుని పాదుకులకు తన తల కొట్టుకుంటూనే ఉన్నది ఆ బ్రాహ్మణులు వేరు దారి లేక ఇక చీకటి పడుతున్నది ఇక్కడ దొంగల భయం ఉన్నది మనము ఇంట్లకు వెళ్ళి రాత్రి ఉపవాసం ఉండి తెల్లవారాక శవ సంస్కారం చేద్దాము ఈ శవం దుర్వాసన కొట్టినప్పుడైనా ఆమె మనకు సంస్కారానికి అప్పగిస్తుంది అనుకుని ఇళ్లకు వెళ్ళిపోయారు గంగాధరుడు శాంతాదేవి మాత్రం ఆ శవంతో పాటు శ్రీగురుని సన్నిధిలో ఆ రాత్రి అలానే ఉండిపోయారు పిల్లవాడి చనిపోకముందు మూడు రోజులు తరువాత రెండు రోజులుగా నిద్రాహారాలు లేకుండా ఏడ్చి ఏడ్చి సోలిపోయిన ఆమెకు నాటి తెల్లవారుజాముని కునుకు పట్టింది అప్పుడు ఆమెకు స్వప్నంలో శ్రీగుడు దర్శనమిచ్చారు ఆయన జడలు విభూతి పులితోలు రుద్రాక్షమాలలు ధరించి ఉన్నారు ఒక చేతిలో దండము మరో చేతిలో త్రిశూలము ధరించి ఉన్నారు ఆయన బయట నుండి వీరున్న ఉదంబర వృక్షం కిందకు వచ్చి ఆమెతో అమ్మ నాపై నిష్ఠూరాలు ఆడతావెందుకు నీ బిడ్డకు ఏమైంది నేనిప్పుడే అతనికి వైద్యం చేస్తాను అని ఆ శవానికి విభూతి పోసి పిల్లవాని ముక్కులోకి గాలి ఊతి అమ్మా నేను నీకేం అపకారం చేశాను ఇంకా ఉపకారమే చేశాను నీ బిడ్డ శరీరం నుండి వెడలిపోయిన ప్రాణవాయువును మళ్ళీ ప్రతిష్ఠించాను నా మీద కష్టపెట్టుకోవద్దు ఒక ఇక దుఃఖించుకు అని చెప్పి అదృశ్యులయ్యారు శాంతాదేవి త్రుల్లిపడి నిద్ర లేచింది కానీ ఇది నా పుత్ర వ్యామోహం వల్ల వచ్చిన కలే కానీ చనిపోయినవాడు ఇంకా బ్రతుకుతాడా నా ప్రారబ్దం ఇలా ఉంటే శ్రీగుడు ఏమి చేస్తాడు అనుకున్నది ఇంతలో పక్కనున్న సౌం కదలసాగింది ఆమె త్రాకి చూస్తే వెచ్చగా ఉన్నది అంతలోనే ఆమెకు ఆ శరీరంలో ఏదైనా భూతం ఆవేశించిందేమో అని అనిపించి భయమేసి దూరంగా వెళ్ళింది కానీ పిల్లవాడు లేచి కూర్చొని అమ్మ ఆకలేస్తున్నది అన్నం పెట్టు అని ఏడుస్తూ ఆమె వద్దకొచ్చాడు ఆమెకప్పుడు అద్భుతంగా స్తన్యం వచ్చింది ఆమె బిడ్డకు పాలిచ్చి భర్తను నిద్రలేపి జరిగినదంతా వివరించింది అప్పుడు ఆ దంపతులు భక్తితో ఆ ఉదంపర వృక్షానికి ప్రదక్షిణలు శాస్త్రాంగ నమస్కారము చేసి శ్రీగురిని ఇలా స్థుతించారు ఓ శ్రీ గురుమూర్తి జయము జయము సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపులైన మీరు భక్తులపై వాత్సల్యంతో మానవ రూపం ధరించారు వారి హితం కోరి నిరంతరము వారిని క కనిపెట్టి కాపాడి తరింపచేయడానికే ఈ క్షేత్రంలో వెలిశారు భక్తుల తాపాలను హరించే మీ మహత్యాన్ని వర్ణించడం ఎవరితరము కాదు తల్లి వలె మీరు మా తప్పులు క్షమించి కృపచూప మిమ్మలను శరణ వేడుతున్నాము తరువాత వారు పిల్లవాణితో సహా వెళ్ళి సంగమ స్నానం చేసి ఆ నీటితో గురుపాదుకలు కడిగి శుభ్రం చేసి ఉదుంబర వృక్షాన్ని పాదుకులకు అభిషేకించి పూజించారు ఇంతలో సూర్యోదయం అయింది సవదాహనం కోసమని గ్రామం నుండి వచ్చిన బ్రాహ్మణులు ఆ బాలుడు బ్రతికి ఉండడం చూచి ఆశ్చర్యపడి శ్రీగురు మహిమను కొనియాడారు ఆ దంపతులు ఆనందంతో బ్రాహ్మణులకు భోజనం పెట్టారు తరువాత ఆ పిల్లవాడు విద్యా వినయ సంపన్నుడు దీర్ఘాయువు భాగ్యవంతుడు అయ్యాడు కనుక నామధారక ఈ క్షేత్ర మహిమను వర్ణించడం ఎవరి కాదు అచ్చటి మేడి చెట్టు మూలంలో శ్రీగురుడు నిశ్చయంగా నిత్య నివాసం చేస్తున్నాడు అక్కడ ఆయనను భక్తితో సేవించిన వారికి కోయినవన్నీ నెరవేరుతాయి సందేహం లేదు అందుకే అచ్చటి మేడి చెట్టు సాక్షాత్తు కల్పవృక్షమే శ్రీదత్తాయ గురవైన నమ శ్రీ శ్రీపాదశ్రీ వల్లభాయ నమ శ్రీ నరసింహ సరస్వతీ నమ గురుక్షేత్ర పారాయణం అధ్యాయం ఇరవై ఒకటి సమాప్తం